Welcome to life line. తరచూ కడుపు నొప్పి వస్తుందా? ప్యాంక్రియాట్ని ఎలా నిర్ధారణ చేస్తారు? ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి లేటెస్ట్ టెక్నాలజీ ఏ విధంగా ఉంది? రోబోటిక్ సర్జరీస్ వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి? తదితర వివరాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు KIMS hospital senior surgical oncologist, robotic surgeon doctor Madhu Devarashetty గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to life line doctor గారు.
నమస్తే అండి.
ప్యాంక్రియాటిక్ ఎలా గుర్తిస్తారు? దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
అంటే ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది ఈ మధ్య పెరిగింది. జనాల్లో సొసైటీ చూస్తే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఎక్కువ మంది పేషెంట్స్కి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ రావటం అనేది జరుగుతుంది. దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే సడన్గా అంటే తెలియని విషయంగా బరువు తగ్గిపోవటం, పేషెంట్స్కి కూడా వాళ్ళకు కూడా తెలియదు, ఆకలి సరిగా కాకపోవటము, జాండీస్ లాంటివి రావటము, ఇవి కాకుండా బ్యాక్ పెయిన్, వే పొట్ట ఉబ్బుగా ఉండటము, ఇలాంటి వివిధ లక్షణాలతో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది సంభవించే అవకాశం సొసైటీలో ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు త్వరగా సంబంధించిన స్పెషలిస్ట్ సర్జ్ జనరల్ సర్జన్ కానీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ, అండ్ ఇంపార్టెంట్లీ సర్జికల్ ఆంకాలజిస్ట్ని కానీ కలిస్తే దానికి తగ్గ టెస్టులు చేసి వాళ్లకు వ్యాధి నిర్ధారణ చేసే అవకాశం ఉంది.
ఓ వ్యాధి నిర్ధారణ అనేది కూడా చాలా కీలక అంశం కదా డాక్టర్ గారు. ఎందుకంటే మామూలుగా తెలీదు, కడుపు నొప్పి ఉంటే ఇది నార్మలే అనుకుంటారు. వెయిట్ లాస్ అన్నా కూడా మనం కరెక్ట్గా డైట్ ఫాలో కావట్లేదేమో అనుకునే ఛాన్సెస్ ఉంటుంది. మీ దగ్గరకు వస్తే ఎలా డయాగ్నోస్ చేస్తారు?
ఈ వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో అండ్ జాండీస్ కూడా. వెయిట్ లాస్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ అంటే వాళ్ళు డైట్ బాగానే తీసుకుంటున్నా కూడా వెయిట్ తగ్గిపోవటం, unexplained weight loss and jaundice ఉండి ఒళ్ళంతా దురద పెట్టడము, ఎస్పెషల్లీ క్యారెక్టరిస్టిక్ ఫీచర్ అనమాట. ఈ జాండీస్ ఉన్నప్పుడు ఈ పేషెంట్స్లో బాడీ అంతా దురదలాగా ఉంటుంది. వాళ్ళకి ఎంత దురద పెడుతుందంటే మచ్చలు కూడా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికి తొందరగా ట్రీట్మెంట్ చేయించుకోవాలని బాగా యాంగ్జైటీ డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అంటే ఒళ్ళంతా దురద పెడుతుందా పర్టికులర్ ఏరియా?
ఒళ్ళంతా దురద వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఫస్ట్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళకి క్యాన్సర్ అని నిర్ధారిస్తారు. అంటే ఏ స్టేజ్లో రెగ్యులర్గా వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
ఈ మధ్య ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి సంబంధించి అవేర్నెస్ సొసైటీలో బాగా పెరిగింది. తక్కువ దిశలో ఉన్నప్పుడే చాలామంది పేషెంట్స్ డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్స్ చేయించుకోవడం అనేది చాలా చురుకుగా జరుగుతుంది. ఇంతకు ముందులాగా పరిస్థితులు లేవు ఇప్పుడు. కానీ కొంతమంది స్టిల్ లేటుగా రావటం, అది వాళ్ళకి తెలియకపోవటం వల్ల, అది వాళ్ళ తప్పు లేకుండా కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సరు రాగానే నా లైఫ్ ఇంకా ఇంతే, ఇంక నేను బ్రతకను అనే ఒక రాంగ్ థాట్స్ ఈ పేషెంట్స్లో ఉంటాయి. చాలామందిలో తక్కువ దశలో ప్రజెంట్ అయిన వాళ్ళల్లో కూడా వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్ కనుక కరెక్ట్గా జరిగి తీసుకున్నారంటే వాళ్ళకి చాలా లైఫ్ స్పాన్ పెరిగే అవకాశం, కొంతమందిలో క్యూర్ అయిన పేషెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు. సో కంప్లీట్గా మన బ్రెయిన్లో హోప్స్ పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. తొందరగా ప్రజెంట్ అయ్యి తొందరగా ట్రీట్మెంట్ చేయించుకున్నట్లయితే వాళ్ళ వ్యాధి కనుక తీవ్రత ఎక్కు తక్కువగా ఉంటే వాళ్ళు ఆల్మోస్ట్ కొంతమంది క్యూర్ అయ్యే అవకాశం ఉన్నందున త్వరపడి వచ్చి డా స్పెషలిస్ట్ని కల కలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే, అంటే మీరు ఇందాక అన్నట్టు ప్యాంక్రియాటిక్ క్యాన్సరే కాదు, క్యాన్సర్ అంటేనే సగం చచ్చిపోతారు మనిషి. ఎందుకంటే ఇంకా మేము బ్రతుకుతాం బ్రతుకుతామా లేదా అనే దాంట్లోనే వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ అందుబాటులోకి వచ్చాయి. వచ్చిన వాళ్ళకు కూడా మీరు ఇందాక నయం చేశారన్నారు. ఎలా, ఏ ఏ కండిషన్లో వస్తారు పేషెంట్స్ మీ దగ్గరికి?
ఇప్పుడు ఒక వంద మంది ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ పేషెంట్స్ నా దగ్గరికి వస్తే వాళ్ళల్లో చాలా మటుకు ఆపరేషన్ చేసే స్టేజ్లో ప్రజెంట్ కావడం అనేది గమనార్హంగా ఉంది. ఇంతకు ముందులాగా లేదు ఇప్పుడు. సో వాళ్ళకి ఆపరేషన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా శ్రద్ధ తీసుకొని మెథడిస్టిక్గా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు నేను చెప్పిన లక్షణాలతోనే ఎక్కువ మటుకు వాళ్ళు వస్తారు. ఈ లక్షణాలతో ఎప్పుడైతే వాళ్ళు మన దగ్గరికి వస్తారో మేము ఫస్ట్ వాళ్ళకి చేసేది బేసిక్ స్కాన్స్ కొన్ని చేస్తాము. ఇవి అయిన తర్వాత ఈ ప్యాంక్రియాటిక్ ప్రోటోకాల్ సిటీ అని ఒకటి ఉంటుంది. స్పెసిఫిక్గా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కే చేసే సిటీ స్కాన్ ఇది. సో ఇది ట్రైఫేజిక్ సిటీ. సో ఆ ట్రైఫేజిక్ అంటే త్రీ ఫేజెస్లో చేస్తారు ఈ సిటీ స్కాన్. సో దానివల్ల ఆ ప్యాంక్రియాస్లో ఏదైతే గడ్డ ఉందో దాని చుట్టూ ఉన్న రక్తనాళాలకి ఏ విధంగా రిలేట్ అయ్యింది, ఇది ఆపరేషన్ చేస్తే పేషెంట్ ఎంతవరకు ఇంప్రూవ్ అవుతాడు, ప్యాంక్ ఆపరేషన్ కాకుండా ఇంకా వేరే ఇంకేమైనా ట్రీట్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉందా, వేరే ఇంకేమైనా ట్రీట్మెంట్స్ అంటే ఇంకేం ఉండదు, కీమోథెరపీ అండ్ రేడియేషన్. సో ఈ ట్రీట్మెంట్స్ ఒకవేళ చేసినా ఫ్యూచర్లో ఆపరేషన్కి వెసులుబాటు క్రియేట్ చేసే విధంగా ఉంటాయి. కానీ వీటికి ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన డెఫినెటివ్ మెయిన్ ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే ఆపరేషనే. సో ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉందా లేదా అనేది నిర్ధారించేది ఈ ప్యాంక్రియాటిక్ ప్రోటోకాల్ సిటీ స్కాన్. కొంతమందిలో అవసరమైతే బయాప్సీ తీస్తాము, కొంతమందిలో బయాప్సీ చేయాల్సిన అవసరం పడదు. సో ఈ బయాప్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేటరీగా ఉంటుంది కానీ కంపల్సరీ ఏం కాదు ఆపరేషన్ చేయాలి అంటే. సో ఈ టెస్ట్లు అవి చేసిన తర్వాత పేషెంట్ ఈ ఆపరేషన్ తట్టుకోగలుగుతాడా లేదా, ఎంత ఎలాంటి పరిస్థితి ఉంది పేషెంట్కి, ఫిట్నెస్ ఎలా ఉంది. ఇప్పుడు ఏజ్ అనేది ఒక క్రైటీరియానే కాదు, ఎనభై సంవత్సరాల వాళ్ళకు కూడా ఈ ఆపరేషన్ చేయొచ్చు వాళ్ళు ఒకవేళ ఫిట్గా ఉంటే.
సో ఇలాంటివన్నీ కూలంకషంగా చర్చించిన తర్వాత చర్చించిన తర్వాత పేషెంట్కి ఈ పలానా ట్రీట్మెంట్ మీకు మేము చేయబోతున్నాము, ఈ పద్ధతులు ఇవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, కాలర్ ఒంగోలు నుంచి శివ కాల్ చేశారు. శివ గారు నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు శివ అండి.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
సార్, డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి శివ గారు, చెప్పండి.
మాకు ఒక అంటే టూ థౌజండ్ ఎయిటీన్ ఎయిటీన్ నుంచి ప్యాంక్రియాటైటిస్ ఉందండి.
ప్యాంక్రిటైటిస్ ఉందా?
అవునండి. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే ప్యాంక్రియాటైటిస్ వేరు, ప్యాంక్రియాటైటిక్ క్యాన్సర్ వేరునా సార్?
ప్యాంక్రిటైటిస్ వేరు, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వేరు. కానీ ఈ ప్యాంక్రిటైటిస్ లాంగ్ స్టాండింగ్ అంటే చాలా ఏళ్ళ తరబడి ఉన్న పేషెంట్స్లో ఫ్యూచర్లో ఈ క్యాన్సర్లు వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది. సో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ డెవలప్ కావడానికి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి ఈ ఉంటాయి. దానిలో ఈ ఇప్పుడే శివ గారు చెప్పినట్లుగా ప్యాంక్రిటైటిస్ అనేది ఒక కండిషన్.
ఓకే,
సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే మనం ఇంతవరకు డిస్కస్ చేయలేదో అవి కొన్ని నేను చెప్తాను. స్మోకింగ్ అంటే ఎవరైతే స్మోక్ ఎక్కువ చేస్తారో వాళ్ళల్లో, ఆల్కహాలిక్స్, ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళల్లో, కొంతమందికి ఫ్యామిలీస్లో రన్ అవుతుంది, తల్లిదండ్రులు ఎస్పెషల్లీ మదర్కి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉంటే చిల్డ్రన్కి వచ్చే హెరిడిటరీ కూడా ఉంటుంది.
హెరిడిటరీగా కూడా వచ్చే అవకాశం.
అండ్ కొంతమంది ఎస్పెషల్లీ కేరళలో ఈ హెరిడిటరీ ప్యాంక్రియాటైటిస్ అంటారు. సో వాళ్ళల్లో ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది కూడా ఎక్కువగా సంభవించే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా కొన్ని కామన్గా జరిగే కండిషన్స్ లైక్ ఇప్పుడు మనం సర్వసాధారణంగా సొసైటీలో డయాబెటీస్ అనేది కండిషన్ రెగ్యులర్గా చూస్తుంటాము, ఒబేసిటీ బాగా లావు ఉన్న పీపుల్ని చూస్తాము. సో ఇలాంటి వాళ్ళకి డయాబెటీస్, ఒబేసిటీ ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక బేస్ లాగా ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ చాలా తక్కువ వీళ్ళలో వచ్చేది. లావు ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళల్లో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎక్కువగా గమనించడం వల్ల ఒక రిస్క్ ఫ్యాక్టర్ లాగా చెప్తున్నాం, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు.
అంటే డయాబెటిక్ అనేది ఒక జబ్బు కాదు, ఇది ఒక డిసార్డర్ మాత్రమే అని డాక్టర్స్ మీరే చెప్తూ ఉంటారు కదా.
యా,
అయితే ఈ డిసార్డర్ కూడా ప్యాంక్రియాస్ వల్లే, అది కరెక్ట్గా పనిచేయకపోవడం వల్లే డయాబెటిక్ వస్తూ ఉంది అని చెప్తారు.
అవును అవును.
మరి దీనికి క్యాన్సర్కి ఎలాంటి సంబంధం లేదంటారా?
అంటే డయాబెటిక్ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఈ ప్యాంక్రియాస్లో క్రానిక్గా ఈ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వస్తు రావచ్చు, చాలా తక్కువ శాతం అనమాట డయాబెటిక్స్లో వచ్చేది.
ఓకే, మరి ఈ ట్రీట్మెంట్ రోబోటిక్ సర్జరీ గురించి వివరించారు డాక్టర్ గారు.
ఇందాక చెప్పినట్లు ఇప్పుడు మనము ప్యాంక్రియాటిక్ ప్రోటోకాల్ సిటీ చేశాక ఈ పేషెంట్స్కి ఆపరేషన్ చేద్దాము అని నిర్ణయించినాక ప్రతి పేషెంట్కి మేము కౌన్సిలింగ్ అనేది చేస్తాం. ఏ విధంగా చేయబోతున్నాం, పద్ధతి ఏంటి, ఓపెన్ ఆపరేషనా, లాప్రోస్కోపియా, రోబోటిక్సా అనేది. ఇప్పుడు ఈ రోబోటిక్స్ కాన్సెప్ట్ అనేది ఒక పదహైదు సంవత్సరాలుగా స్టార్ట్ అయింది, అంతకుముందు లేదు. సో మన ఇండియాలో ఎస్పెషల్లీ. సో లాప్రోస్కోపీలో కానీ ఓపెన్ పద్ధతిలో కానీ చేసేవారు. ఓపెన్ పద్ధతిలో చేస్తే చాలా పెద్ద స్కార్ ఉంటుంది అబ్డమెన్ పైన ఓపెనింగ్. సో వీళ్ళకి ఒక స్పెసిఫిక్ రిట్రాక్టర్స్ వాడటము ఆపరేషన్ అప్పుడు, ఆపరేషన్ అయిన తర్వాత వెంటిలేటర్ మీద కొంత పీరియడ్ ఉండటము, ఐసీయూ స్టే ఎక్కువ ఉండడం, ఇట్లాంటివన్నీ గమనించడం వల్ల వీళ్ళల్లో ఆపరేషన్ అయిన తర్వాత వీళ్ళకి త కష్టకాలంని తగ్గించడానికి కొన్ని కొన్ని టెక్నాలజీ డెవలప్ చేసినప్పుడు ఆ టెక్నాలజీని పేషెంట్కి అనుగుణంగా దాన్ని మనం రిలేట్ చేసుకుంటూ ఇంప్లికేట్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ టెక్నాలజీ వాడడం జరిగింది. సో దీని ద్వారా చేసిన పేషెంట్స్లో ఇన్సిషన్ అనేది చాలా తగ్గిపోతుంది. జస్ట్ గడ్డ తీయడానికి మేర ఇన్సిషన్ ఇస్తాం అంతే. స్కార్ చాలా చిన్నదిగా ఉంటుంది. సో వీళ్ళకి వెంటిలేటర్ కూడా అవసరం లేదు. ఆపరేషన్ అయిన తర్వాత ట్యూబ్ తీసేసేయచ్చు, పేషెంట్ని రూమ్కి కూడా షిఫ్ట్ చేసేయచ్చు. సో ఐసీయూ స్టే కూడా ఉండకపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో హాస్పిటల్ స్టే తగ్గడము, ఐసీయూ స్టే తగ్గడము, ఆపరేషన్ అప్పుడు మనం బ్లడ్ ఎక్కించడం కూడా తగ్గిపోవటము, పెయిన్ తగ్గటము, ఆపరేషన్ యొక్క క్వాలిటీ అంటే దాంట్లో మనం గడ్డతో పాటు చుట్టుపక్కల లింఫ్ నోడ్స్ ఉంటారు, చిన్న చిన్న గడ్డల క్లియరెన్స్ ఇవన్నీ కూడా ఎఫెక్టివ్గా చేయటము, దాంట్లో వేసిన సూచర్స్ ప్రిసైజ్గా రావటము, మ్యాగ్నిఫైడ్ వ్యూ ఉండడము, ఇలాంటివన్నీ చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా. సో ఈ రోబోటిక్ సర్జరీ టెక్నాలజీని ప్యాంక్రియాటిక్ క్యాన్సర్కి ఇంప్లిమెంట్ చేసినప్పటి నుంచి రిజల్ట్స్ చాలా మెరుగ్గా ఉన్నాయి.
Okay,
సో పేషెంట్స్కి డెఫినెట్గా ఇది శుభవార్త కింద చెప్పాల్సిందే. సో దీనికి తగిన వర్క్షాప్స్ కానీ లైవ్ డెమాన్స్ట్రేషన్స్ కానీ మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. సో సర్జన్స్ని ట్రైన్ చేయడానికి. సో ఆల్మోస్ట్ మావి వన్ హండ్రెడ్ ప్రొసీజర్స్ దాకా అయినాయి. ఇది one of the biggest series in India.
oh it's very nice. మరో కాలర్ పవన్ కుమార్ తార్నాక నుంచి కాల్ చేశారు. పవన్ కుమార్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
యా డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
సార్
నమస్తే అండి పవన్ గారు, చెప్పండి.
సార్ నమస్కారం సార్. సార్ మా బాబుకు ప్యాంక్రియాస్ అని టూ ఇయర్స్ బ్యాక్ తెలిసానండి.
టూ ఇయర్స్ బ్యాక్
అదే కడుపు నొప్పి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే ఇట్లా ప్యాంక్రియాస్ అని చెప్పారు సార్. దాంట్లో సర్జరీ అది అది అంటున్నారు సార్, అది ఎలా ఉంటుందో కొద్దిగా మాకు తెలుసు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అదే సార్ సర్జరీ చేయాలి అని అంటున్నారు సార్.
ప్యాంక్రియాటైటిస్ వలన
అవును సార్. అయితే ఈ ఫుడ్
సర్జరీ చేయ సర్జరీ చేయాలి అని వాళ్ళు సజెస్ట్ చేసినప్పుడు చేయించుకోండి, ఎందుకంటే చిన్న బాబు కదా.
ఉంటుంది సార్.
సో వాళ్ళల్లో కొన్ని అనామలీస్ ఉంటాయన్నమాట. అనామలీస్ అంటే నార్మల్ డెవలప్మెంట్ కాకుండా వేరే విధంగా ఉండడం అనమాట. యాన్యులర్ ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ డివిజన్ ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయన్నమాట. సో అట్లాంటి ఉన్నప్పుడు మీకు బాబుకి ప్యాంక్రియాటైటిస్ అనే సమస్య ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆపరేషన్ సజెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇది క్యాన్సర్ సంబంధించిన కండిషన్ కాదు కాబట్టి ఈ సర్జికల్ గ్యాస్ట్రోఎంటరాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు సర్జరీస్. సో మేము ఏంటంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సంబంధించిన ఆపరేషన్స్ రెగ్యులర్గా చేస్తాము. కానీ వాళ్ళు సర్జరీ సజెస్ట్ చేస్తే మాత్రం చేయించుకోండి.
యా డాక్టర్ గారు, ఇందాక మనం మాట్లాడుతూ కీమోథెరపీ, రేడియోథెరపీ ఎప్పుడు చేస్తారు, రోబోటిక్ సర్జరీ రోల్ గురించి మీరు ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే చాలా పెద్దగా అయ్యేది కూడా పేషెంట్కి కన్వీనియంట్గా చాలా చిన్నగా ప్రిస్క్రైబ్గా మీరు ఎలా చేయాలనుకున్నారో టార్గెట్గా అలా చేయొచ్చు రోబోటిక్లో అన్నారు. మరి కీమోథెరపీ, రేడియోథెరపీ ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు?
ఇప్పుడు కొన్ని ప్యాంక్రియాస్ సంబంధించిన గడ్డలు రక్తనాళాలకు అంటుకుపోయేసి ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉండి ఆపరేషన్కి వీలు కా కాని పరిస్థితి ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఫ్యూచర్లో మనం ఆపరేషన్ చేయటానికి వెసులుబాటు క్రియేట్ చేసుకోవటానికి ఫస్ట్ వీళ్ళకి ఈ కీమోథెరపీ డ్రగ్స్ కొన్ని ఉంటాయి. సో అవి చేయటం కానీ లేకపోతే కీమోథెరపీ ప్లస్ రేడియేషన్, ఇదొక ఆప్షన్, అదొక ఆప్షన్. సో ఈ మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్తో పేషెంట్కి ట్రీట్మెంట్ అందించినప్పుడు గడ్డ కొంచెం కరిగే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు ఏదైతే రక్తనాళాలను ఇన్వాల్వ్ చేసిందో దాని నుంచి జరిగినప్పుడు మనం ఆపరేషన్ వాళ్ళల్లో చేయటానికి అనుకూలమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడు ఆపరేషన్ చేయటానికి ముందు ఉపయోగపడే కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ. సపోజ్ ఒక పేషెంట్స్కి ఆపరేషన్ చేశాము, ఆపరేషన్ చేసిన తర్వాత మనకు వచ్చే బయాప్సీ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిపోర్ట్ ఆధారంగా కొంతమందిలో కీమోథెరపీ చేయవలసి ఉంటుంది, అడ్జువెంట్ ట్రీట్మెంట్ అంటారు. కొంతమందిలో రేడియేషన్ కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా కీమోథెరపీ, రేడియేషన్ అనేది వాడడం జరుగుతుంది. కొంతమందిలో మొత్తం లివర్కి స్ప్రెడ్ అయిపోవటము, బోన్స్కి స్ప్రెడ్ అయిపోవటము, పొట్టలో నీరు రావటము, ఇలాంటి పరిస్థితి ఉండి ఆపరేషన్ చేయలేని పరిస్థితి ఉండి ఏమి ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళల్లో ఈ పాలియేటివ్ కీమోథెరపీ అండ్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా కీమోథెరపీ అండ్ రేడియేషన్ ట్రీట్మెంట్స్ ఎక్కువ వరకు అడిషనల్ ట్రీట్మెంట్స్గా లేకపోతే వాళ్ళ కష్టాన్ని తగ్గించే ట్రీట్మెంట్స్గా ఎక్కువ వరకు ఉపయోగించే అవకాశం ఉంటుంది. సో మెయిన్ ట్రీట్మెంట్గా తీసుకుంటే ఆపరేషన్ చేయడం అనేది ఇంపార్టెంట్.
అంటే కీమోథెరపీ క్యాన్సర్ వచ్చినప్పుడు ఎంత భయ భయపడతారో కీమోథెరపీ అంటే కూడా అంతే భయపడతారు, ఎందుకంటే అది పెయిన్ఫుల్ ప్రాసెస్ అంటూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా లేటెస్ట్ టెక్నాలజీలో అలా తగ్గించి పెయిన్ తగ్గించే విధంగా ఏదైనా ఉందంటారా?
ఇప్పుడు అంటే ఈ ప్యాంక్రియాస్కి సంబంధించిన కీమోథెరపీ డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో వాటితో ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు పేషెంట్కి ఎక్కువ ఇబ్బంది ఉండదు. సో ట్రీట్మెంట్ కంఫర్టబుల్గా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు.
Okay, how to prevent pancreatic cancer? Cancer రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది డాక్టర్ గారు?
అదే ఇప్పుడు మనం కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్పాం, లైక్ స్మోకింగ్ అని, alcohol, diabetes, obesity and familial ఫ్యామిలీస్లో రన్ అయ్యేది ప్యాంక్రటైటిస్ అని. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఒక్కొక్క దాన్ని మోడిఫై చేసుకుంటూ పోవడమే. అంటే స్మోకింగ్ హ్యాబిట్ని అవాయిడ్ చేయటం, ఆల్కహాల్ హ్యాబిట్ చేసుకోకపోవటం, తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళని ప్రాంప్ట్గా ఎండోక్రినాలజిస్ట్తో కలిసి షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకుంటూ ఉండడం, షుగర్స్ ఎక్కువ ఫ్లక్చువేట్ కాకుండా చూసుకోవటము, ఒబేసిటీ ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా బేరియాట్రిక్ సర్జరీ చేయించుకోవటం కానీ, ఇలాంటివి చేసుకోవటం వల్ల వాళ్ళ ఫ్యూచర్లో ప్యాంక్రటిక్ క్యాన్సర్ రాకపోవటం. ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఈ ప్యాంక్రటిక్ క్యాన్సర్స్లో కన్సర్న్డ్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్తో స్మాల్ స్మాల్ చిన్న చిన్న ప్రొసీజర్స్ ఉంటాయి, స్టెంట్స్ చేయించుకోవడం అట్లాంటివి. అలాంటివి చేయటం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకు కూడా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు. అదే ఇదే పరిస్థితి నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ పేషెంట్స్ వాళ్ళలో ప్యాంక్రటైటిస్ అనేది ఎక్కువగా ఇంక్రీజ్ అయ్యి ఫ్యూచర్లో వాళ్ళకి క్యాన్సర్ సంభవించే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది అంటే ఏ స్టేజ్లో మీ దగ్గరికి వస్తే అది క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందంటారు కంప్లీట్గా?
Up to stage one and stage two pancreatic క్యాన్సర్స్లో కంప్లీట్గా క్యూర్ క్యూర్ అయ్యే అవకాశం చాలామందిలో ఉంది. సో ఇది తెలుసుకొని తొందరగా మనం పికప్ చేసినట్లయితే వాళ్ళకి వాళ్ళ లైఫ్ని మనం రిపీటెడ్గా మళ్ళా ప్రసాదించినట్లు అవుతుంది కన్సర్న్ స్పెషలిస్ట్. సో కొంచెం మెలకుగా షార్ప్గా ఉండి అవేర్నెస్ పెంచుకొని ఈ స్క్రీనింగ్ క్యాంప్స్ రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఎప్పుడైనా ఏదైనా క్యాన్సర్ సంబంధించిన ఇన్విటేషన్ లెటర్స్, మెసేజెస్, న్యూస్ వీటి మీద ఎక్కువగా ఫోకస్డ్గా ఉండి whatever we are eating, మనం ఏం ఆహారం తీసుకుంటున్నాము, మనం ఎక్కడ తిరుగుతున్నాము, మనం ఏం ప్రదేశంలో ఉన్నాము, మనకి ఏం హ్యాబిట్స్ ఉన్నాయి, ఇవన్నీ మాడిఫై చేసుకున్నట్లయితే క్యాన్సర్స్ని రాకుండా కంప్లీట్ జీరో చేయలేకపోవచ్చు, కానీ మ్యాక్సిమం తగ్గించే అవకాశం వీళ్ళలో ఉంటుంది.
యా, ఇందాక మీరు చెప్తూ ఫుడ్ గురించి కూడా చెప్పారు. అంటే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? జంక్ ఫుడ్ తీసుకోవద్దు అంటారు, కానీ తీసుకుంటున్నారు చాలామంది. దాన్ని ఎంత కంట్రోల్లో తీసుకుంటే బెటర్ అంటారు?
దానికి ఎంత కంట్రోల్లో తీసుకుంటే బెటర్ అనే దానికంటే కూడా అవాయిడ్ చేసేసేయడం బెటర్ అండి.
ఓకే.
దీనికి ఇప్పుడు ఆల్కహాల్ అంటారు, ఎంత తాగితే సేఫ్ అంటారు. Even minimal alcohol is also carcinogenic, so dangerous. So ఇవన్నీ all are risk factors. Risk factors ఎంత మోతాదులో ఈ క్యాన్సర్ వస్తుంది అనే దానికి ఏం స్పెసిఫిక్ క్వాంటిటీ అట్లా ఏం లేదు. వీటన్నిటిని అవాయిడ్ చేసేసి healthy life style, regular exercise, meditations and reduce stress ఇట్లాంటివన్నీ మెయింటైన్ చేసుకుంటే, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటే చాలా వరకు ఈ క్యాన్సర్స్ రాకుండా మనం నివారించవచ్చు.
ఇప్పుడు హెరిడిటరీగా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు కాబట్టి అలా ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందంటారు?
అదే ఇందాక చెప్పినట్టుగా కన్సర్న్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉంటారు, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, వాళ్ళు కొన్ని మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్ చేస్తారు. ఏదైనా సింపుల్ సర్జరీస్, ఏదైనా ఇందాక అడిగినట్టుగా బాబుకి సర్జరీ అన్నారు, ఇట్లాంటి ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా వాళ్ళలో అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి టైంకి, ఇప్పుడు చిన్న బాబు అన్న ఫోన్ చేశారు తను, సో ఆ ఏజ్లోనే ఆ అబ్బాయి సర్జరీ చేయించుకున్నాడు అనుకోండి, ఆ ప్యాంక్రియాటైటిస్ ఎక్కువ అభివృద్ధి చెందదు ఫ్యూచర్లో. సో క్యాన్సర్ రాకుండా వాళ్ళలో మనం కంప్లీట్గా నివారించినట్లయితుంది. సో టైంకి సర్జరీ చేయించుకోవటం కానీ ప్రొసీజర్స్ చేయించుకోవడం కానీ చేసుకోవటం వల్ల ఈ క్యాన్సర్ని వీళ్ళల్లో రాకుండా చేయొచ్చు.
అంటే పేరెంట్స్కి ఉన్న, మెటర్నల్ వాళ్ళకి, పెటర్నల్ వాళ్ళకి, వాళ్ళ సైడ్ ఎవరికి ఉన్నా కూడా పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు కదా. మరి వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ లేకున్నా ఎప్పుడు టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుందంటారు?
ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా ఎప్పుడు టెస్ట్ చేయించుకోవడానికి ఏం స్పెసిఫిక్ గైడ్ లైన్స్ లేవు ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్లో.
ఓకే
బేసిక్గా ఏదో సమ్ పెయిన్ అబ్డమెన్తో, అంటే పొట్టలో నొప్పితో ప్రజెంట్ అవుతారు. అప్పుడు వె వెరిఫై చేసినప్పుడు దానికి సంబంధించిన కండిషన్స్ మనకు తెలిసిపోతాయి.
ఓకే
సో దానికి తగ్గ ట్రీట్మెంట్ చేయించుకోవడం ద్వారా వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటికి రావచ్చు.
ఓకే మీ ఎక్స్పీరియన్స్లో కిమ్స్ హాస్పిటల్లో ఎంతమంది పేషెంట్స్ ఏ సిమ్టమ్స్తో వస్తుంటారు? ఎందుకు పెరుగుతోంది కేసెస్? రోజు రోజుకు పెరగడానికి రీజన్స్ ఏంటంటారు?
అంటే ఒకటి ఇండియన్ ఫుడ్ కండిషన్స్ ఒకటి, సెకండ్ థింగ్ డయాగ్నోస్టిక్ అప్గ్రేడేషన్, మనకు ఇన్వెస్టిగేషన్స్ కానీ బెటర్ బెటర్ స్కాన్స్ అవైలబుల్ ఉండడము, బెటర్ స్పెషలిస్ట్ అవైలబుల్ ఉండడము, బెటర్ స్క్రీనింగ్స్ కండక్ట్ చేయడం వల్ల అంతకుముందు డయాగ్నోసిస్ కాకుండా ఎందుకు చనిపోయారు అనేది కూడా తెలియని విషయంలో ఉన్న వాళ్ళందరినీ మనం ఇప్పుడు ఎవాల్యుయేట్ చేయటం వల్ల పెరిగింది ఒకటి. ఓవరాల్గా ఇండియాలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా ఎక్కువగా పెరిగింది ఈ మధ్య.
అంటే ఎందుకు, రీజన్ ఏంటి డాక్టర్ గారు?
మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి, దీనికి ఒక ఒక స్పెసిఫిక్ ఫ్యాక్టర్గా చెప్పడం కష్టము. బేసిక్గా ఫుడ్ అడల్ట్రేషన్, ఫుడ్ క్వాలిటీ మీద చెక్ లేదు ఇండియాలో. Second thing pollution, habits, life style, ఇట్లా చాలా ఫ్యాక్టర్స్ వల్ల ఇండియాలో క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరిగింది. దాని ద్వారా ప్యాంక్రటిక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా పెరిగింది. అదృష్టవశాత్తు ఎక్కువ మంది పేషెంట్స్ ట్రీట్మెంట్ చేసే పరిస్థితిలో ఎక్కువ మంది ప్రజెంట్ కావడం అనేది చాలా మంచి సూచన. వ్యాధి నా లివర్కి స్ప్రెడ్ అయిపోయి అట్లా రావటం అనేది తగ్గిందండి ఈ మధ్య. ఇంతకుముందు ఎక్కువ ఉండేది, ఇప్పుడు తగ్గింది. That is very good sign, సొసైటీకి మంచిది అది. ఎక్కువ మంది పేషెంట్స్ ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు బాగుండడం కూడా చాలా మందిలో గమనిస్తున్నాం.
Okay, thank you so much doctor గారు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఎలా వస్తుంది, నివారణ మార్గాలు ఏ విధంగా ఉంటాయి చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you. Thank you.
ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి టీవీ నైన్.